చూసే ప్రాపర్టీ ఓన్లీ టూ ఎకర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే only one and half kilometer డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. నక్ష రోడ్ కూడా డామ్ రోడ్గా శాంక్షన్ అయ్యింది. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్, karanataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఓకే, ఇంకా చాలా మంచి బిట్ అండి. ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా అలాగే కొత్తగా ఎవరినా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా karanataka స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మేము సైట్లు చూపిస్తామండి. బ్లాక్స్లు అయితే బ్లాక్స్లు చూపిస్తాము, రెడ్ సాయిల్ అయితే రెడ్ సాయిల్ చూపిస్తాము. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి. ముంబై హైవేకి నియర్ బై అనమాట. ఓకే.